జై శ్రీమన్నారాయణ. రెండు వందల డెబ్భై ఎనిమిదవ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం ప్రతాపనాయ నమః. హో శ్రీమన్నారాయణ, ఇతరులను తప్పింపచేయగలిగినటువంటి భయంకరమైనటువంటి తేజస్సు కలిగినటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. ఓయి భగవంతుడా, నీ విశ్వరూపాన్ని దర్శించినటువంటి అర్జునుడు భాసస్తవోగ్రాహ ప్రతపంతి విష్ణో, విశ్వరూపములో నుంచి బయటికి వస్తూ ఉండేటటువంటి వేయి సూర్యులు ఒక్కసారి ఉదయించినంతటి వేడిని వెళ్ళగ్రక్కుతూ వస్తూ ఉండేటటువంటి కిరణములను చూసి అర్జునుడు ఇక తప్పింపబడుతున్నాను, తగ్గించవా కృష్ణాని విశ్వరూపాన్ని అని చెప్పగలిగినంతటి అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి తేజస్సు కలిగినటువంటి, ఇతరులను తప్పింపచేయగలిగినటువంటి తేజస్సు కలిగినటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం ప్రతాపనాయ నమః. ఓం ప్రతాపనాయ నమః. ఇతరులను తపింపచేయగలిగినటువంటి భయంకరమైనటువంటి వేలాది సూర్యులు ఉదయిస్తే వెలువడేటటువంటి కిరణములు ఏ రకంగా ఉంటాయో అంతకంటే వేడిని వెళ్ళగక్కేటటువంటి కిరణములని ఒక్కసారిగా ఆవిర్భవింపచేయగలిగినటువంటి అద్భుతమైనటువంటి ప్రతాపము కలిగినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. ఆ శ్రీమన్నారాయణుణ్ణి మనము మనస్సులో హృదయ మందిరములో సేవిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీ వాల్మీకి రామాయణములో భరతుడు పురజనులందరితో, నేను రాముడినే తీసుకొని వస్తా, నేను రాముణ్ణి తీసుకొనే వచ్చి రామపట్టాభిషేకము చేస్తా అని భరతుడు అన్నటువంటి మాటలు విన్నటువంటి పురజనులందరూ ప్రహర్షజాహ తం ప్రతిబాష్పబిందవః, అందరూ ఆనంద బాష్పాలు రాలుస్తూ ఉన్నారు. వెంటనే అంతా సిద్ధమైంది భరత ప్రయాణానికి. జనమంతా విస్తృతంగా బయలుదేరడానికి సిద్ధపడుతూ ఉన్నారు. రాముడిని చూడటము కోసమని అందరూ సిద్ధపడుతూ ఉన్నారు. ఇక రాత్రయింది, భరతుడు వెళ్ళి పడుకున్నాడు. ఉదయాన్నే లేస్తూ ఉన్నాడు భరతుడు. భరతుణ్ణి నిద్రలేపటము కోసమని భేరీధ్వనులు మ్రోగుతూ ఉన్నాయి, శంఖధ్వనులు మ్రోగుతూ ఉన్నాయి. ఆ ధ్వనులన్నీ వినేసరికి భరతుడికి దుఃఖము ఇంకా ఇంకా పొంగిపోయింది. ఆ ధ్వనులతోని దశరథ మహారాజుని లేపటము కోసం ఉపయోగించేటటువంటి ధ్వనులు రామచంద్రుడికి మాత్రమే ఉపయోగపడాల్సినటువంటి శంఖధ్వనులు తన కోసమని వారంతా ఉపయోగిస్తూ ఉంటే భరతుడికి దుఃఖము ఇంకా పొంగిపోయి ఆ భరతుడు బయటికి వచ్చి అందరితో అంటూ ఉన్నాడు, నా కోసము ఈ వాద్యములని మ్రోగించకండి, ఆపండి, నేను రాజుని కానే కాదు అంటూ అందరితో ఆక్రోశంగా చెబుతూ భరతుడు అంటూ ఉన్నాడు, ఓ శత్రుఘ్న అంటూ తమ్ముడితోనంటూ ఉన్నాడు, నాన్నగారు ఎంత పని చేసి వెళ్ళిపోయారో చూసావా శత్రుఘ్న, దుఃఖాలన్నీ నాకు వదిలేసి వెళ్ళిపోయాడు శత్రుఘ్న. కైక చేసినటువంటి పాడు పనుల వల్ల ఈ వంధిమాగధులు కూడా చేయకూడని పనులే చేస్తూ ఉన్నారు. కేవలము రాజుకి రాముడికి మాత్రమే ఉపయోగపడాల్సినటువంటి శంఖధ్వనుల భేరీధ్వనులు నా కోసం ఉపయోగిస్తున్నారు శత్రుఘ్న అంటూ భరతుడు బాగా దుఃఖిస్తూ ఉన్నాడు. ఈ విధంగా భరతుడు దుఃఖిస్తూనే ఉన్నాడు. అక్కడి వారంతా కూడా భరతుణ్ణి చూసి రోదిస్తూ ఉన్నారు. ఆ ప్రక్కన మరొక వైపేమో వశిష్ఠ మహర్షి సభను ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. సభను ఏర్పాటు చేసి సభామంటపంలోనికి వశిష్ఠ మహర్షి ప్రవేశించి తన సింహాసనములో కూర్చుని దూతలతోని చెబుతూ ఉన్నారు బ్రహ్మర్షుల వారు, వశిష్ఠుల వారు ఏమని? దూతల్లారా, మీరు వెంటనే వెళ్ళి శత్రుఘ్నుణ్ణి, భరతుడిని, యుధాజిత్తుని, సుమంత్రుణ్ణి, మిగతా తక్కినటువంటి మంత్రులందరినీ కూడా తీసుకుని రండి ఇక్కడికి సభామంటపానికి అని దూతలను పంపించారు బ్రహ్మర్షుల వారు. దూత వెళ్ళి భరత శత్రుఘ్నులకి అందరికీ చెప్పగానే వెంటనే అందరూ సిద్ధమై సభామంటపంలోనికి వచ్చారు. ఇక ఆ తర్వాత సభ ప్రారంభానికి ముందర జనమంతా కూడా వచ్చారు. ఎక్కడి వారక్కడ కూర్చున్నారు. భరతుడు సభలోనికి ప్రవేశించాడు. ఆ తర్వాత వశిష్ఠుడు సభనంతటిని కూడా ఉద్దేశించి భరతుడితోని మాట్లాడుతూ ఉన్నారు వశిష్ఠుల వారు, బ్రహ్మర్షుల వారు. నాయనా భరత, సత్యపరిపాలన చేసేటటువంటి నీ తండ్రి గారు ధన ధాన్య సమృద్ధమైనటువంటి ఈ భూమినంతటినీ నీకు ఇచ్చి స్వర్గస్థులయ్యారయ్యా. భరత, సత్యనిష్ట కలిగినటువంటి రాముడు కూడా ఏనాడు తండ్రి ఆజ్ఞను ఉల్లంఘించలేదు. కనుక మీ నాన్నగారు, మీ అన్నగారు నీకిచ్చినటువంటి ఈ రాజ్యానికి నువ్వే పట్టాభిషేకం చేసుకోవాలి, నువ్వే రాజువు కావాలి అని వశిష్ఠుల వారు అనగానే భరతుడు ఒక్కసారిగా సభామంటపంలోనే మనసా రామం ధర్మజ్ఞ ధర్మకాంక్షయా, మనస్సులో ఒక్కసారిగా శ్రీరామచంద్రుణ్ణి తలుచుకున్నాడు. దుఃఖము పొంగి పొంగి వస్తోంది భరతుడికి, కన్నీటితో మాట తడబడుతోంది భరతుడికి. సభామధ్యములో భరతుడు విలలాప సభామధ్యే గట్టిగా ఏడ్చాడు. సభలోనే అందరి మధ్యలోనే రామచంద్రుణ్ణి తలుచుకుంటూ భరతుడు గట్టిగా ఏడ్చి వశిష్ఠుల వారితో ఈ రకంగా అంటూ ఉన్నాడు భరతుడు. ఏమంటున్నాడో తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాళువు పరమశివుడు చెప్పిన పరమపావన నామాన్ని చెబుతూ మనము రామనామగానము చేస్తూ ఉంటే పరమదయాలువు పరమశివుడు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు అందరూ మనని అనుగ్రహిస్తున్నట్టుగా భావన చేస్తూ రామనామగానం చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. ముప్పైవ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. ఓజస్తేజో ద్యుతిధరః ప్రకాశాత్మా ప్రతాపనః రుద్ధః స్పష్టాక్షరో మంత్రః చంద్రాంశుః భాస్కరద్యుతిః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం ప్రతాపనాయ నమః. ఓం ప్రతాపనాయ నమః. ఓం ప్రతాపనాయ నమః.